పరిస్థితి చాలా దయనీయంగా ఉందండి. దయచేసి రైతుని అర్థం చేసుకొని ఈ రోజున కాలువ మీదేమో నీళ్లు రావట్లా, కాలువలో నీళ్లు రావట్లా. అడ్డం వేస్తుంటే ఒక 50 ఎకరాలు రైతులు అడ్డం వేస్తుంటే ఏఈ గారు వచ్చి మిమ్మల్ని లోపలేసేస్తామని ఆ ఏఈ గారేమో చాలా ఇబ్బంది పెడుతున్నాడు మమ్మల్ని. రైతులు అనేది అసలు గుర్తుందా లేదా? వచ్చి చూడమనండి, కాలువలో ఫుల్గా వదలమనండి. కాలువలో ఫుల్గా వదిలితే మేము అడ్డాలు వెయ్యం. మీరు ఇష్టం వచ్చినట్టుగా కాలువలో ఏమో సముద్రంలో నీరు వదిలేసి కాలువలో వదలకుండా మమ్మల్ని తీసుకెళ్ళి లోపలేస్తానంటున్నాడు. అంటే రైతు అంటే అంత దయనీయంగా ఉన్నాడనమాట మీ కంటికి. రైతుని పట్టించుకోరనమాట మీరు. ఏ గవర్నమెంట్ పట్టించుకోదా? దయచేసి కలెక్టర్ గారు నేను మనవి చేస్తున్నా, మీరు దయచేసి మీరు కలెక్టర్ గారు మీరు మమ్మల్ని గుర్తించి మాకు నీరు అందించవలసిందిగా కోరుతున్నాం. మేము ఆయిల్కి డబ్బులు తోడుకోలేకపోతున్నాం. 3 సార్లు ఇప్పుడు ఊడ్చాము. ఇప్పటికి చూడండి చేలు ఎలా ఎండిపోయిందో చూడండి, ఆ విధంగా ఎండిపోయింది చేలు. చేలు చూడండి, నీళ్ళు ఉన్నాయేమో చూడండి చేలలో. ఈ రకంగా ఈరే కట్ట ఏదో వరద బాధితులకు ఇచ్చినట్టుగా ఆధార్ కార్డుతో ఈరే కట్టిస్తున్నారు. మొత్తం ఆ ఈరే కట్టలు తీసుకొని దళారులు తీసుకొచ్చి అమ్ముకోవడం, 500కి 600కి ఈరే కట్ట. పోలీసులను పెట్టి దొంగలమా మేము, రైతులమా, రౌడీలమా, దొంగలమా? పోలీసులను పెట్టి ఈరే కట్టలు ఇవ్వడం ఏంటండి అసలు? ఏంటిది ఇంత? ఎవరో పట్టించుకోరేకనే, రైతుని పట్టించుకోరేకనే, రైతుని పట్టించుకునే పరిస్థితి లేదా? రైతు అంత ఎంత హీనంగా ఉన్నాడు అనమాట రైతు. ఏ గవర్నమెంట్ కూడా మాట్లాడకుండా వాళ్ళ ప్రతిపక్షం లేకపోయేపాటికి వాళ్ళ ఇష్టారాజ్యంగా గ్రామంలో ఎవరో మాట్లాడతాక లేకుండా అయిపోయింది. ఏంటి అది పద్ధతి? ఆ పద్ధతులు మార్చుకోండి కదంతా. ఏఈ గారు మమ్మల్ని లోపలేస్తావా నువ్వు? కాలువ ఇయ్యి, కాలువ ఇస్తే మేము ఎందుకు అడుగుతాము? ఎన్నిసార్లు నీళ్ళు తోడుకుంటాం మేము? మరి రమ్మనండి, వచ్చి చూసుకోమనండి. మొత్తం కాలువలు మొత్తం కూడా ఎక్కడన్నా గండెక్కితే మమ్మల్ని అడగండి. కాలువలకి మీరు ఎందుకు రీడింగ్ ఎవరు? సముద్రంలో వదిలేస్తున్నారు మీరు కాలువలో. కాలువ ఎందుకు ఎవరు మాకు? గూడూరు మండలం అండి, మల్లవోలు గ్రామం. రైతులు మీరు ఏ రైతు వచ్చినా అడిగినా సరే ఏ కాలువ పక్కన కూడా, కాలువల పక్కన అన్నమాట ఏ చేలో కూడా నీళ్లు వెళ్తలా, సరాసరా కిందకి వెళ్ళిపోతున్నాయి, సముద్రంలోకి వెళ్ళిపోతున్నాయి నీళ్ళు. మళ్ళీ అయినా అడ్డం వేసుకుంటే లోపలేస్తాను అంటున్నాడు. మీరు దయచేసి కలెక్టర్ గారి దృష్టికి ఇది దయచేసి నేను కలెక్టర్ గారిని కోరుకునేది ఏంటంటే మమ్మల్ని గమనించాల్సిందిగా. అడ్డాలు వేస్తే మమ్మల్ని లోపలేస్తారండి రైతుల్ని.
ఎవరంతా లోపల?
ఏఈ గారండి, ఏఈ గారు మమ్మల్ని లోపలేస్తాడంట. మైల్ జమాన్ వచ్చేసేయడం గంట గంటకే. ఏంటండి అది? ఆ దుర్మార్గం మీరు ఎప్పటికైనా సరే ఎమ్మెల్యే గారు కూడా దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారు కూడా మీరు మమ్మల్ని గమనించి మమ్మల్ని కాలువలు ఫుల్గా వదలాలని మేము కోరుకుంటున్నాం.